Welcome to Guntur chilli channel. కొన్నిసార్లు నోటికి ఏమీ రుచించనప్పుడు, అలాగే ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలా పచ్చి మామిడికాయతో మురబ్బా చేసుకోవచ్చు. ముందుగా బౌల్లో ఒక కప్పు తురుముకున్న పచ్చి మామిడికాయ వేసుకోవాలి. ఒక కప్పు పంచదార వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. కప్పు మామిడికాయ తురుముకి కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముందుగా గంట పాటు నానబెట్టుకున్న మామిడికాయను వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల తురుముకి పంచదార పాకం అనేది బాగా పడుతుంది. అలాగే మామిడికాయ తురుము కూడా పచ్చిగా ఉండకుండా ఉంటుంది. 5 నిమిషాల తర్వాత పసుపు వేసుకొని కలుపుకోవాలి. 10 నిమిషాలకి పాకం అనేది ఈ విధంగా చిక్కబడుతుంది. ఇందులో కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత పంచదార అనేది చిక్కబడేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మురబ్బా ఉడకడానికి సుమారు 30 నిమిషాలు పడుతుంది. చల్లారిన తర్వాత చిక్కబడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే మురబ్బా రెడీ. దీన్ని రా మ్యాంగో జామ్, మామిడికాయ పికిల్ అని కూడా అంటారు. ఇది చపాతీస్లోకి చాలా బాగుంటుంది. అలాగే దీన్ని ఉత్తిగా కూడా తినేసేయొచ్చు. మా పిల్లలైతే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి.